కరుణ మాట్లాడలేను, ఎందుకంటే మానసికంగాను శారీరకంగాను ఈ మధ్య చాలా ఇబ్బందులలో ఉంటున్నాను. మతిమరుపు కూడా చాలా వచ్చింది. అదొకటైతే నేనెప్పుడు అనారోగ్యంతో ఉన్నా కూడా నా చుట్టూ నా చుట్టూన్న మనుషుల కంటే కూడా నా చుట్టూ విప్లవోద్యమమే తిరుగుతూ ఉంటుంది. అందుకే కావచ్చు నేను రాసిన కథలన్నీ కూడా నేను చలాకిగానో నేను స్పృహలో ఉండి రాసినప్పటికంటే కూడా నేను అమరులకు సంబంధించిన జ్ఞాపకాల నుండి, ఆ బాధ నుండి, దుఃఖం నుండి మాత్రమే ఉంటాను. అట్లాగే మంజీర కోసం అడిగినప్పుడు కూడా నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే, మళ్ళీ నేను ఒక ముప్పై ఏళ్ళ వెనక్కి వెళ్ళాలి. ముప్పై ఏళ్ళ నుండి ఉన్న దుఃఖాన్ని ఆ ముప్పై ఏళ్ళ కాలంలో, ఈ మధ్యకాలంలో ఎంతమంది జ్ఞాపకాల్లో మళ్ళీ మోసుకోవాలి, తిరగాలి. అట్లా మంజీర కోసం మళ్ళీ గుర్తు చేసుకోవాలి. కొన్ని మర్చిపోవాలనుకుంటాము, మనం మర్చిపోలేము. అసలు అమరుల జ్ఞాపకాలు అయితే ఇలా అనేక సార్లు మనకు గుర్తొస్తుంటాయి. తొంభై ఒకటి తొంభై రెండు మధ్య కాలంలో, కరెక్ట్గా డేట్ గుర్తులేదు కానీ, మంజీరతో పాటు పది రోజులు గడిపే అవకాశం వచ్చింది నాకు. అప్పుడు ఇప్పటికీ బాల్యం పోయినట్టుగా ఉండదు, నాకెందుకో పిచ్చి పనులు చేస్తూ ఉంటాను. అప్పుడు ఇంకా బాల్యమే కనుక అట్లాగే ఉండేదాన్ని. నేను పనిచేస్తున్న చోట నుండి కాస్త బయటకి వెళ్ళాలని బాగా మొండిగా పట్టుబట్టిన టైంలో కామ్రేడు పులంజన్న, అయితే నువ్వు ఒక పని చేయి, అజ్ఞాతంలో ఉన్న వాళ్ళు ఎక్కువ మందికి అది మనమున్న స్థానికంగా ఉన్న చోట కనిపించడం మంచిది కాదు కాబట్టి వేరే చోట రాజకీయ క్లాసులు అవుతున్నాయి, నువ్వు వెళ్తావా అని అంటే ఒక కబురు పంపాడు. వెళ్తాను అని చెప్పాను. అయితే అప్పుడు ఆయనతో ఉండే చనువుతో నేను అందేంటంటే, ఆయన నేను చూడలేదు పులంజన్న, కానీ ఉత్తరాల ద్వారా కానీ ఇతరుల కామ్రేడ్స్ మాటల ద్వారా కానీ తెలుసు. అప్పుడు నేను ఆయనతో నేను వెళ్తాను అన్నాను. అయితే వెళ్తే మన దగ్గర లాగా ఉండదు, అక్కడ రహస్యంగా ఉండాలి, ఒక ఇద్దరు కామ్రేడ్స్ ఉంటారు, వాళ్ళకి చెల్లెలుగా వెళ్ళాలి, అక్కడ క్లాసులు జరుగుతుంటాయి, ఆ వచ్చిన వాళ్ళకు కూడా నువ్వు, వాళ్ళిద్దరూ అన్నదమ్ములుగా ఉంటారు, వాళ్ళకు నువ్వు చెల్లెలుగా ఉంటావు, ఇది అంగీకారమేనా అని అడిగారు. సరే అని అన్నాను.
అయితే చిన్నప్పటి నుండి ఒకటి ఉండేది, ఇట్లాంటి ఏదైనా జరిగితే ఒక ఇద్దరు ముగ్గురు మగవాళ్ళతో ఉండాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ వంట పని అంటే ఎవరికి పడుతుంది? ఆడవాళ్ళకు పడుతుంది. బయటి పని అంటే ఎవరికి పడుతుంది? ఇట్లాంటి ఏవో బుర్రలో ఉండేటి. అంటే వాటి పట్ల చిన్నతనం అని కాదు, ఉద్యమంలో అట్లాంటి అవసరం కూడా క్లెమఫై చేసుకోవడానికి మనల్ని మనం కాపాడు, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా అట్లా ఉండేది. ఎందుకంటే పుట్టి పెరిగిన నేపథ్యం కావచ్చు, బాగా వెనకబడిన సింగరేణి ప్రాంతంలో మహిళల్ని ఎట్లా చూస్తారు, వాళ్ళని ఎట్లా ఉంటుందని తెలిసి ఉండడం మూలాన ఒక రకంగా ఒక ఫెమినిజంలోకి వెళ్ళిపోయి కొన్నిటి పట్ల ఒక భావాన్ని ఏర్పాటు చేసుకొని నేను డిమాండ్ అదే పెట్టాను. పోయిన తర్వాత నేను వంట చేయడమో ఇదో అదో కాదు, క్లాస్లోకి పోతున్నాను, అట్లాగే వచ్చేస్తాను, రైట్, నీకేమి ఇబ్బంది ఉండదు, మీ అన్నలు కూడా చాలా మంచి వాళ్ళు, వెళ్ళవు అని చెప్పారు. నేను అలాగే వచ్చేసాను. నాకు అక్కడికి వచ్చేసరికి అది బహుశా ఈ ప్రాంతమే, అక్కడికి వచ్చేసరికి మా సింగరేణి క్వార్టర్ల లాగానే అన్ని రకాల అన్నీ ఒక రకం క్వార్టర్సే. అక్కడ ఇంట్లకు వచ్చేసాను. ఇద్దరు అన్నలు దొరికారు. పెద్దన్న మన మఠం రవి, చిన్నన్న ప్రసన్న, జంట నగరాల కార్యదర్శిగా పనిచేసి అమరుడయ్యాడు సుభాష్. ఈ ఇద్దరు అన్నలు. వీళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే నిజంగా మంజీర కోసం చాలా రాశారు, మంజీర రాజకీయాల కోసము మంజీర కోసం చాలాసార్లు మాట్లాడుకుంటున్నాం. కానీ వీళ్ళ కోసం మాట్లాడుకుంటప్పుడు పర్సనల్గా కొన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం కదా, అవి నిజంగా పర్సనలేనా, అవి మన జీవితంలో అవి ఉద్యమంలో భాగం అయిపోతే ఆ ముద్ర ఎట్లా ఉంటుంది అనేది నేను చెప్పడానికి చెప్తున్నాను. నాకు తెలిసి నన్ను అందరు మొండి వాళ్ళు అనేవాళ్ళు, కానీ నేను ఇక్కడికి వచ్చాక నాకంటే మొండి ప్రసన్న, అంటే రెండో అన్నగా ఉన్న అతను. అట్లాగే చాలా సున్నితమైన వాళ్ళు వీళ్ళిద్దరు. నేనా మహా మొరటు. అసలు నాకు చూడగానే వాళ్ళని చూడగానే వీళ్ళిద్దరితో నేనట్లబ్బా ఉండేది, నాకు తెలిసిన వాళ్ళు కాదు, వీళ్ళు చూస్తేనే మనుషులు అట్లా ఉన్నారు. రాగానే ఒక నవ్వు, పోగానే ఒక గిన్నె ముందుకు తోచారు తింటావని, వాళ్ళు తింటున్న టైం కనుక. ఇవి రెండే ఆ రోజులో వాళ్ళు నాకు అవి రెండు మాత్రమే చేశారు. అవి సైగలతోనే, నన్నేమీ అడగలేదు, వాళ్ళు ఏమీ చెప్పలేదు. నాకు పిచ్చిలేసినట్టు అయిపోతుంది. నేను ఇప్పటికైనా మనుషుల మధ్య ఉన్నానంటే మాట్లాడుతూ ఉండాలి, వీళ్ళిద్దరి మధ్య ఉండడం ఏంటబ్బా అని అనని ఆ రోజుకు ఆ కాలం గడిచిపోయింది. ఎందుకంటే నేనే ముందు పోయాను ఆ ఇంటికి. ఎందుకు వెళ్ళాలి అంటే ఆ క్లాసులకు ముందు సన్నాహాలుగా ఉండాలి కాబట్టి అక్కడొకటి తీసుకొని వాళ్ళిద్దరు తమ్ములు, నేను చెల్లెను, ఇట్లా మేమంతా పోయి అక్కడ ఉండి అది ఏర్పాటు చేసుకోవాలి. ఇక రెండో రోజు నుండి ఒకరొకరు వస్తారు.
వాళ్ళు రాకముందే మేము ముగ్గురం ఉన్నాం కదా, రవణేమో టేప్ పెట్టుకున్నాడు, రాసుకుంటున్నాడు, చదువుకుంటున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ప్రసన్నేమో తన పనులు తను చూసుకుంటూ తనకు కావాల్సినవి చూస్తూ దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేశారు. నాకేం చెప్పారు, నీకు కూడా నువ్వు కూడా కూడా బయట కనిపిస్తావు, మనమే ముగ్గురం ఎక్కువ కనిపిస్తాము, పక్కనే ఉన్న షాప్ కాడికి వెళ్ళాలి, సందు చివర ఉంటుంది, సామాన్ తీసుకొని రావాలి. నాకెంత ఇబ్బంది అంటే రహస్య జీవితంలో అది ఏ ఏరియో చెప్పం, మనం ఎక్కడున్నామో అడగకూడదు, ఆ ఉన్న ప్రాంతం తప్ప. వీళ్ళేమి ఎక్కువ మాట్లాడే వాళ్ళు కాదు. మరి ఏంటి నాకున్న ప్రాబ్లం ఏంటంటే చిన్నప్పటి నుండి తప్పిపోవడం నాకు అలవాటు. నేను సింగరేణి క్వార్టర్లు అన్నీ ఒక రకంగా ఉంటాయి కాబట్టి నేను బ్యాగ్ వేసుకొని వచ్చానంటే ఎవరో ఒకరి ఇంట్లోకి వారంలో రెండు సార్లు అయినా పక్కింట్లోకో ఎదురింట్లోకో వెళ్ళిపోయేది అందరూ. వాళ్ళు వెంటనే ఇది మీ ఇల్లు కాదు పో అని చెప్పేవాళ్ళు. నాకు ఇక్కడికి వచ్చే వరకు పెద్ద చిక్కు వచ్చింది. ఇప్పుడు అన్నీ ఒక రకంగా ఉన్నాయి, ఇవి ఎట్లా వెళ్ళాలి, అయినా గుర్తు పెట్టుకుందాం, గుర్తు పెట్టుకోవాలి. ఇక నేను చెప్పాను, నాకేమో తప్పిపోయే అలవాటు, మీరేమో నన్ను బయటికి పంపుతానంటున్నారు, ఏం చేయాలో ఏమో తోచట్లేదు అని అంటే ఒక నవ్వు నవ్వారు, ఒక నవ్వు నవ్వారు. వాళ్ళ పనులలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు మనుషులు, మాట్లాడంత లేదు. నేనేమో చాలా ఖాళీగా ఉన్నాను, నాకేమో అసలు పనే లేదు. కాబట్టి నేను ఖాళీగా ఉన్నా. ఖాళీగా ఉన్న మనిషికి బుర్ర తొలుస్తుంది కదా, ఏవో ఏవో ఊహించుకుంటాను. ఇద్దరి కోసం చాలా ఎక్కువ ఊహించుకున్నాను అనుకో. తెల్లవారింది, ముగ్గు వేయాలి. ఫస్టే వాళ్ళు చెప్పి పెట్టారు నా స్వభావం ఏంటి నేనేంటో ముందు వాళ్ళకి చెప్పారు. కానీ వీళ్ళు ఎట్లా ఉంటారో నాకు చెప్పలేదు కదా, నాకు అక్కడ కోపం వచ్చింది. నేను ముగ్గు వేయాలి కదా, ప్రసన్న అడిగాడు వేస్తావా అని, ముగ్గు గిన్నె పట్టుకొని బయట ముగ్గు వేయాలి కాబట్టి అడిగాడు. వెంటనే నేను అన్నాను, నాకు బాగా కోపం వచ్చింది, నేను ముందే చెప్పాను కదా వెయ్యనని. నిజానికి ముగ్గులంటే ఇష్టమే, కానీ వెయ్యకూడదని నియమం ఒకటి పెట్టుకొని చచ్చాను కదా, కాబట్టి వెయ్యను అని అన్నాను. అన్న వల్ల వెంటనే అయితే నేనే వేస్తాను అన్నాడు. ఎట్లేస్తాడో చూద్దామని అనుకున్నాను, వేసాడు, కానీ అది ముగ్గు కాదు. ముగ్గు వేసాడు, అది ముగ్గు కాదు. ఎన్ కాకపోతే ఆయన మంచి ఆర్టిస్ట్, చాలా అద్భుతంగా పువ్వులు వేయగలడు, చాలా అద్భుతంగా చెట్లు వేయగలడు, బొమ్మలు కూడా మనం ఇలా చూస్తున్నా కానీ మనతో మాట్లాడుతూ వేయగలడు. కాబట్టి అక్కడొకటి వేసాడు, అది ముగ్గు కాదు. నేను నవ్వాను, ఇది ముగ్గు కాదు అని. అప్పుడు వెంటనే రవి వెనకాల నిలబడి చూస్తూ, నువ్వు వెయ్యనప్పుడు అది ముగ్గే అవుతుంది, నీకు వస్తే వెయ్యి, వెయ్యలేదనుకో అది ముగ్గు కాదు అనడానికి నీకు లేదు అని అన్నాడు. ఇజ్జత్ కా సవాల్, నేను ముగ్గు వెయ్యనన్నాను కదా, చిన్నతనం నిజానికి కూడా. మరి ముగ్గు వేయనన్నాను కదా, ఏం చేయాలి? కాబట్టి ఏదోలే వాళ్ళు ఏదైనా చేసుకోండి నాకెందుకు. అప్పుడు రవి అన్నాడు, ఈ ముగ్గు నువ్వు ఇక్కడ కాదు ప్రసన్న వేయాల్సింది, బయట వెయ్యి, ఎందుకంటే మన చెల్లె చెప్పింది కదా తప్పిపోతానని, తప్పిపోతే కనుక నీ ముగ్గు చూస్తూ లోపలికి వచ్చేస్తుంది, మనకు సమస్య. అప్పుడు నాకు నిజంగా ఇప్పుడు నవ్వొస్తుంది, కానీ అప్పుడు ఎంత టెన్షన్ అంటే ఒకవేళ తప్పిపోతే ఎవరిని అడగలేము, ఎవరి డోరు కొట్టలేము. అక్కడ ఒకవేళ ఏదైనా జరిగితే కనుక ఎంతో ఒక రెండు మూడు నెలల నుండి ఒక ప్లాన్ వేసుకొని, ఒక క్లాసులు వేసుకొని ఎక్కడెక్కడ అప్పుడు ఇప్పట్లాగా ఫోన్లు లేవు, ఒక ఉత్తరం చేరాలంటే రెండు మూడు నెలల ముందు చేరిపోతుంది. ఆ వచ్చిన వాళ్ళని తీసుకొచ్చుకోవాలి, వాళ్ళు తప్పిపోతే ఎక్కడ ఉంటారో తెలియదు. అంటే ఒక ప్రాణాల మీద, అంటే ఒక్క చిన్న సమస్య జరిగితే ఒక పది మంది ప్రాణాలు పోయేది కామ్రేడ్స్. అంటే అంత సీరియస్నెస్. నాకు అప్పుడు జలదరింపు వచ్చింది, నిజమే కదా, తప్పిపోతే నేను ఎక్కడ పోతాను, సరే నేను తప్పిపోయి ఎక్కడో పోతాను, మళ్ళీ పాతకాలం గాడికి వెళ్ళిపోతాను, కానీ వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళు వెంటనే ఖాళీ చేయాలి, వచ్చిన వాళ్ళు ఏమవుతారు అంటే కొన్ని సున్నితమైన విషయాలు ఇవి బయట చెప్పుకోవడానికి రకరకాలుగా ఉండొచ్చు. కానీ కానీ ప్రసన్న రెండో రోజు నుండి ముగ్గు బయట వేయడం మొదలుపెట్టాడు. ఇది నవ్వులాట కాదు, వాళ్ళకి ఆ సీరియస్నెస్ తెలుసు, నాకు ఆ సీరియస్నెస్ తెలుసు. నేను ముగ్గు వేయలేదు, కానీ ఆయన వేస్తున్నాడు, నేను గమనిస్తున్నాను. ఆ గుమ్మంలో అందరికంటే డిఫరెంట్ ముగ్గులు అవే. నేను నేర్పాను సైడ్కు, అంటే ఒక ముగ్గు ముగ్గు కావాలంటే మధ్యలో పువ్వు వేయడం కాదు, దాని పక్కకు దానికి సంబంధించినట్టుగా కాడలు వేయాలి. మూడు చోట్ల నాలుగు చోట్ల వేస్తే అది ముగ్గు అవుతుంది. రెండో రోజుకు ఆయన అదే వేశాడు. అంటే విప్లవకారులు ఎంత సున్నితంగా ఉంటారు, ఎంత క్లిష్ట పరిస్థితుల్లో అయినా కూడా ఎట్లా హ్యాండిల్ చేయగలరని. ఈ ఆ పది రోజులలో అనేకం జరిగాయి. దాంట్లో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, రవి ఎప్పుడూ చదువుకుంటున్నా, రాసుకుంటున్నా, ఏమి చేసినా కూడా మనకు ఒక సందేహం వచ్చి అడిగితే మాత్రం చాలా స్పష్టంగా చెప్పేవారు. నాకు ఆ క్లాసులలో అర్థమయ్యేది కూడా ఏంటంటే, అనేక సార్లు చిన్నప్పుడు విని ఉంటాం, కానీ ఇక్కడ వచ్చినాక ఆయన ఆ రాజకీయ తరగతులను నిర్వహించిన తీరు చాలా అద్భుతంగా ఉంది. అనేక సార్లు విన్నది అయినా కూడా అదనపు విలువ కోసం తను చెప్పిన పద్ధతి ఎంత బాగుంది అనంటే అసలు నాకు అనిపించింది ఇట్లా కదా చెప్పుకోవాల్సింది. ఇలా అయితే ఎవరినైనా కూడా, ఏ స్థాయి వారినైనా కూడా మనం అర్థం చేయించడానికి అవసరమవుతుంది. కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే చదువుకొని వాళ్ళకు ఒక తీరుగా, చదువుకున్న వాళ్ళకు ఒక తీరుగా, బాగా ఇంటలెక్చువల్స్కి ఒక తీరుగా, ఇట్లా ఏవో అనుకుంటుంటాం. కానీ అందరికీ సరిపోయేలాగా అక్కడ కూర్చున్న ఇరవై ఐదు మందిలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరికీ సరిపోయేలాగా ప్లాన్ చేసుకోవడమే టీచర్ గొప్పతనం. అట్లా అక్కడ జరిగిన అన్ని క్లాసులలో కూడా బుద్ధిగా వినేదాన్ని, అందరూ మాట్లాడుతూనే వినేదాన్ని. కానీ మనుషులకు ఎప్పుడైనా సొంత స్వభావం ఒకటి ఉంటుంది కదా. అసలే నేను గొడవ మా గయ్యాల వాడిని కదా, అందుకని ఏంటంటే ప్రసన్నకు నాకు మధ్యలో చిన్న చిన్న చిక్కులు వచ్చేటి. ఎట్లాంటివి అంటే అంతమందికి పని అన్నీ చెయ్యాలి కదా, కాబట్టి ఏంటంటే టపాటపా అన్నీ చేస్తూ ఉండాలి. అయినా క్యాబేజీ టపాటపా టపాటపా కడుగుతుంటే కట్ చేస్తుంటారు. వాళ్ళేం వంటలు చేసిన పిల్లలు కాదు కదా, తల్లిదండ్రుల మీదకి వెళ్ళి వచ్చిన వాళ్ళే. అప్పటికి నిజానికి ఆయన యూజో యూజీ కాదో కూడా నాకు తెలియదు, ఎందుకంటే రహస్య జీవితంలో ఇవి అడగను లేము, వాళ్ళు చెప్పను చెప్పరు. కాబట్టి అట్లా తరుగుతుంటే ఏమైంది, మొత్తం రూమ్ అంతా చిల్లుతుంది. నేనన్నా అట్లా తరుగుతారా? ప్రసన్న ఒక మాట అనొచ్చు, ఎట్లా తగురు తరిగితే నీకెందుకు, నేను ఎట్లా కట్ చేస్తే నీకెందుకు, నువ్వు చెయ్యవు కదా అనొచ్చు. కానీ ఆ మాట అనలేదు, అట్లాగే తడుపుకున్నాడు, అట్లాగే చేశాడు, అన్నీ అట్లా చేసేవాడు నిజంగా. కానీ నాకు అప్పుడు అనిపించింది, ఏదైనా మధ్యలో ఈ క్లాసుల మధ్యలో మేము కూర్చొని ఈ నిర్వహణకు సంబంధించింది మాట్లాడుకుంటప్పుడు నిజంగా రవికుమార్ పెద్దన్న పాత్రే పోషించేవాడు మా ఇద్దరి మధ్య. నేనేమో వెంటనే దాడి చేసే రకం, నేను అనేది ఒప్పించడం కోసం నా వైపు వాదన కోసం గంటైనా మాట్లాడగలను. కానీ అవతలి ప్రసన్న మాట్లాడేవాడు కాదు, ఇట్లా దగ్గరికి ముడుచుకుపోయేవాడు. కానీ ఆ విషయాలలో నా ఎన్ని తప్పులున్నా కూడా వాళ్ళు నేను చివరికి వచ్చే రోజు మాత్రమే మాట్లాడారు. నేను మాత్రం ప్రతిరోజు వాళ్ళకు మూడో నాలుగో విమర్శలు పెడుతూనే ఉండేదాన్ని. దొరికినప్పుడల్లా వాళ్ళ ఈ తప్పులు ఎన్ని ఉంటాయో, మగవాళ్ళకి ఎన్ని ఉంటాయో, ఆడవాళ్ళకి ఎన్ని ఉంటాయో, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉండేదాన్ని. కామ్రేడ్ రవికుమార్ కోసం మాట్లాడుకోవాలి. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయి. కానీ నేను వెళ్తున్నప్పుడు వాళ్ళు ఒక మాట చెప్పారు, రవి, ప్రసన్న నేను రవి విడిపోతూ కొన్ని మాటలు మాట్లాడుకున్నాం. నాకు ఇప్పటికీ గుర్తుంది. ముగ్గు వేయనన్నావు కదా, దాని పట్ల నీకు ఏదైనా ఉండొచ్చు గతానికి సంబంధించింది, కానీ ఒక మనిషి ఒక చోటు ఉన్నప్పుడు మనం ఈ పనికి వచ్చాము, బయట వాళ్ళకి మనం ఏంటో తెలియకుండా ఉండాలి. కొన్ని ప్రాణాలకు సంబంధించింది కదా, నువ్వు వచ్చావు కదా, ఈ పర్పస్ ఏంటి? ఒక ఆడపిల్ల ఒక పని చేయడం కోసం, బయట కనిపించడం కోసం, లోపల నువ్వేమి చెయ్యక్కర్లేదు. కానీ కామ్రేడ్, ఆ బయట ఇప్పుడంతా సాదాసీదాగా నడిచిపోయింది. కానీ ఇదే ఎవరైనా గమనించి అమ్మాయి ఉండగా అబ్బాయి ఎందుకు వేస్తూ వేస్తున్నాడు, నిజానికి చిన్నతనం, నాకు అప్పుడు ఏమీ అర్థం కాలేదు, కానీ నాకు అనిపించింది. నేను అప్పుడు ఒక మాట చెప్పాను, నేను ఇంకెప్పుడు ముగ్గు వేయనని ఎవరితో అనను. నాకు అర్థమైపోయింది, నువ్వు క్లాసులు చెప్పేటప్పుడు శ్రమ, అదనపు శ్రమ, ఒక మనిషి శ్రమ చేస్తే తనకి ఉండాల్సిన గుర్తింపును ఇవ్వాలి కదా అనేది నువ్వు చెప్తున్నప్పుడల్లా నా వైపు చూసావు, నాకు అది అర్థమైపోయింది, నేనే చెప్పాలి నీకు, కానీ నేను చెప్పలేకపోయాను అని అన్నాను. తర్వాత నేను ఎప్పుడైనా ఎవరి ఇంటికన్నా వెళ్తే ముగ్గు వేయనని అనలేను. ఇప్పుడు మా ఇంట్లో మా అక్కలు వేరే పనిలో ఉంటే నేను ముగ్గేస్తా. వాళ్ళు ఎంత చిత్రపోతారంటే, అప్పుడు ఎన్నెన్నో మాటలు చెప్పావు కదా అంటే, నేను మా వాళ్ళు నాకు ఇది కూడా నేర్పారు, ఇది ఒక పని, తినడము తాగడం పడుకోవడం ఎట్లాగో ఈ పని నువ్వు అరగంట చేస్తావు, నేనైతే ఐదు నిమిషాలు చేస్తాను, నీకు టైం మిగులుతుంది, నేను నీకు అంతకంటే ఎక్కువ ఏం చేయలేను కదా. అట్లా మేము కర్నూలులో రూమ్ తీసుకొని ఉన్నప్పుడు అరుణ్ సార్ వాళ్ళ తమ్ముడు మాకు ఇల్లు ఇచ్చారు. నిజానికి అక్కడ ఏడు వేలు నడుస్తున్న టైంలో మాకు మూడు వేలకి ఇచ్చాడు ఆయన. ఎందుకు అంటే వాళ్ళు ఎప్పుడు ఉండరు, ముందు వైపున మేము ఉండాలి, ఆయనకి ముగ్గు ఉండడం అనేది ఆయనకు ఆమెకు ఉండాలి. ఎందుకు ముగ్గు ఉండాలి అని అంటే ఒకటే వాళ్ళకి సెంటిమెంటు, రెండోది అది మనుషులు లేని ఇల్లు అని తెలిస్తే దొంగలు పడతారు, వాళ్ళు ఉండరు కనుక. ఈ దొంగలు వాళ్ళ ఇంట్లో మూడు సార్లు పడ్డారు పాపం వాళ్ళు లేని టైంలో. తను ఇంటి మీద రైడ్ అయినప్పుడు కూడా వాళ్ళు తొనకలేదు బెనకలేదు, మనల్ని వద్దని లేదు, కానీ ముగ్గు పెట్టడం అనేది ముఖ్యం. నేను పెట్టాను, నాకేమి ఇబ్బంది కాలేదు. నేను ఒకటే చెప్పాను, పాని అన్నాడు పద్మ పెట్టదు అన్నాడు. నేను అన్నాను ఎవరు చెప్పారు పెట్టదని, నేను పెడతా, ఎందుకంటే నేను అక్కడ కమిట్ అయ్యి ఉన్నాను వాళ్ళ దగ్గర, నాకు దాని పట్ల చిన్నతనం ఏమీ లేదు, అక్కడ అది అవసరం అనిపించింది కాబట్టి నేను అన్నాను నేను పెడతాను, నేను లేనప్పుడు ఆ ఊడ్చే అమ్మాయికి చెప్దాము, ఎంతో కొంత డబ్బు తీసుకుంటుంది పెడుతుంది, నువ్వు పెట్టకు.
కానీ పానీ కూడా పెట్టే టైం వచ్చింది. ఎట్లాంటి టైం అంటే, నేను లేను, నేను ఉండను కనుక ఎక్కువ, నేను లేను కాబట్టి నేను ఆల్టర్నేట్ ఏర్పాటు చేసుకున్నాను. కానీ ఆ రోజు ఆ అమ్మాయి కూడా ఒక మూడు రోజులు లేదు. అప్పుడు కండిషన్ ఏంటంటే, వాళ్ళు చాలా మంచి వాళ్ళు నిజంగా, కానీ ముగ్గు సమస్య వచ్చింది. పాని ముగ్గు పెట్టాలి, రాదు. ఏం చేస్తాడు, నాకు ఫోన్ చేశాడు, ఇదేంటి పద్మని, నీకు ఇష్టం వచ్చినట్టు పెట్టు, నచ్చితే సరే, నచ్చకపోతే వాళ్ళే వద్దు అంటారు. పానికి రాదు కదా. ఏమేశాడంటే ఇట్లా ముగ్గు వేసేసి దాంట్లో కుంకుమ వేసి పసుపు వేసి, అప్పుడు నడుము నొప్పి నిలబడి వేస్తే చేతబడులు చేశారేమో అని జడుచుకొని అది సరిగ్గా పనిచేసే ఆమె కూడా రాలేదు. రెండో రోజు ఓనర్ ఫోన్ చేసి, పాని నువ్వు ముగ్గు వేయొద్దు, ఏమీ చెయ్యొద్దు. ఇది అంటే నేను అంటున్నా, వాళ్ళ దగ్గర మనం ఏమి నేర్చుకుంటామంటే వాళ్ళ దగ్గర కొన్ని విలువలు నేర్చుకుంటాం. ఒక పని పట్ల చిన్న చూపు ఉండకూడదు. ఆ పని అవసరమా, అది విప్లవోద్యమానికి అవసరమైతే ఖచ్చితంగా చేయాల్సిందే. ఆ పని పట్ల మనకు ఏవగింపు అక్కర్లేదు. అట్లాగా అనేక విషయాలు, ఒకటి రెండు కాదు, వాళ్ళ దగ్గర చాలా నేర్చుకున్నాను. వస్తూ వస్తూ ఒక మాట చెప్పి వచ్చాను, మీలా తక్కువ మాట్లాడడానికి నేను ప్రయత్నం అయితే చెయ్యలేను, కానీ మీ దగ్గర నేర్చుకున్నవన్నీ కూడా నేను జీవితాంతం గుర్తు పెట్టుకుంటాను కామ్రేడ్స్, మళ్ళీ పొరపాటు జరగకుండా చేస్తాను అని చెప్పి వచ్చాను. తర్వాత రవి కనిపించలేదు, కానీ ప్రసన్న కనిపించాడు. నేను చూసిన, నాకు తెలిసిన చిన్నన్నయ్యగా కాదు, ఒక గొప్ప నాయకుడిగా, పార్టీలో ఒక గొప్ప నాయకుడిగా, ఈ జంట నగరాలకు సంబంధించిన నాయకుడిగా ఉంటూ ఎంతో మందిని డీల్ చేస్తూ కనిపించాడు. నాకు తన పేరు రవిగా చెప్పాడు. నేను నాకు తెలుసు నువ్వు ఆ పేరు పెట్టుకున్నావని, ఎందుకంటే ఎంత రహస్యం చేద్దామన్నా అక్కడ వచ్చిన పది ఇరవై మందిలో ఐదారు మందికి రవి అరెస్ట్ అవ్వడము రావడము ఆయన పేరు తెలుసు, చెవులు కొరుకునే వాళ్ళం. ఈ దీంట్లో చాలామంది చనిపోయారు, కానీ ఎవ్వరు ఏ రహస్యాన్ని చెప్పలేదు. చనిపోయిన వాళ్ళు ఎవ్వరు కూడా ఏ విషయాన్ని చెప్పలేదు. కానీ మాకు మేము మాత్రము కొన్ని మాకు తెలుసు అని గొప్పలు చెప్పుకోవడానికో లేక ఇంకో దానికో చెప్పుకునేవాళ్ళం. అట్లా తన పేరు అది కనుక ఈయన పెట్టుకోగానే నేను తెలుసు కదా, ఎట్లున్నాడు, బాగున్నాడా, ఇవన్నీ మాట్లాడుకున్నాం. కానీ కలిసే అవసరం అవకాశం రాలేదు. ఎన్కౌంటర్ అయింది. నేను లీగల్ ఆర్గనైజేషన్లకు నేను అరెస్ట్ అయ్యి బయటకు వచ్చాక ఎన్కౌంటర్ జరిగింది. రవికుమార్ చనిపోయాడు.
అప్పటికి అక్కడక్కడ పనిచేస్తున్నాడు అని తెలుసు. ఎన్కౌంటర్ జరిగింది, రవి చనిపోయాడు, వెళ్ళాలి. కానీ దుర్మార్గమైన ప్రభుత్వం చాలా గందరగోళం ఏర్పాటు చేసి మనుషులు వెళ్ళడానికి అవకాశము, రావడానికి అవకాశం లేకుండా ఆ చేసిన నిర్బంధ కాలంలో అప్పుడు ముగ్గురు చనిపోయారు. మంజీరా ఒక చోట, ఇంకో చోట మన మా కమిటీలోనే పనిచేసే సుభద్రక్క కూతురు సిఎంఎస్లో కూడా పనిచేసింది, అలిపిరి కేసులో నిందితురాలు ఆ అమ్మాయి, వాళ్ళ సహచరుడు. వాళ్ళు ఈయనను కలవడానికి వస్తున్నారు, కలవాలి. ఈయనను పట్టుకున్నారు. మధ్యలో ఉన్న ఇంకొక అతను ఇప్పుడు ఆ రోజుకు ఏమయ్యాడో తెలియదు, ఈ రోజు కూడా ఏమయ్యాడో, అరెస్ట్ అయ్యి ఉంటాడో, ఆ తర్వాత మేము పట్టించుకోలేదు. కానీ ఈ కామ్రేడ్ ఇక్కడ అమరుడయ్యారు, వాళ్ళిద్దరు అక్కడ అమరుడయ్యారు. అటు వెళ్ళడానికి లేదు, ఇటు రావడానికి. ఒకటే తపన, చివరి చూపుకు కూడా నోచుకోలేము ఆ మనుషుల్ని. ఇక అది లేట్ అవుతుందని ఇటు వద్దామని వచ్చాము. అప్పటికే చీకటి పడుతుంది. వేణు, నేను, పాని, ఇంకా కొద్దిమంది మిత్రులు అందరూ టెన్షన్ టెన్షన్తో వెళ్ళాము. కానీ అప్పటికే అది మేము చేరుకోకముందే దారి మధ్యలోకి వస్తుంది. మేము మధ్యలో శ్మశానం దగ్గరికి వెళ్ళిపోయాము. చివరికి మొహం కూడా చూడలేకపోయాము. ఒక మూటను ఆ సమాధిలో పెట్టారని తెలిసింది. ఇది ఆయన సంబంధించిన చివరి చూపును కూడా చూడలేకపోవడం. కరుణ అడగగానే ఈ గతమంతా గుర్తొచ్చింది. ఈ గతం మధ్య ఎంతమంది మా మధ్య కలిసిన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు కొన్ని డజన్ల మంది అమరులు గుర్తుకొచ్చారు. వీటిని గుర్తు చేసుకోవడం అనేది గుండెలు పిండే బాధ. అది ముఖ్యంగా ఒంటరిగా ఉన్నప్పుడు ఒంటరిగా గుర్తు చేసుకోవడము, ఆ బాధను భరించకపోవడము. వాళ్ళు పోయారు, మేము మిగిలాము. ముఖ్యంగా నేను మిగిలాను. అందుకే నేను ప్రతిసారి ఎంత రోగంతో ఉన్నా కూడా వాళ్ళు కదలలేని స్థితిలో చనిపోయారు, నేను ఇంకా కదలగలిగే స్థితిలో ఉన్నాను. దేకుతూనో పాకుతూనో వాళ్ళ చివరి చూపును చూడాలి, సగౌరవంగా వాళ్ళని సాగనంపాలి. అందుకోసమైనా మనం జీవించినప్పుడు ఆ జీవితం వాళ్ళకు సంబంధించింది అయినప్పుడు ఎన్నో వాగ్దానాల మధ్య మనమంతా కలిసి పనిచేసాము, వాళ్ళు అమరులయ్యారు, మనం మిగిలాము. కాబట్టి ఈ అమరులను స్మరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కరుణకు కృతజ్ఞతలు. జోహార్ల అమరవీరులకు. అమర్ హై మంజీరా.
ఇప్పుడు కామ్రేడ్ నర్ల రవి చిన్న అనౌన్స్మెంట్ రెండు మూడు నిమిషాల్లో.